Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ చాలాసేపు అప్ ఉండి లాస్ట్లో కాస్త అది ఫ్లాట్ అయిపోయింది. ఈ సెన్సెక్స్ ఎక్స్పైరీలో మనకి ఇదే చాలా ప్రాబ్లం ఉంటుందని నేను రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను. మోస్ట్ ఒక 10 సెన్సెక్స్ ఎక్స్పైరీస్ మీరు కానీ తీసుకుంటే దాంట్లో 9 వచ్చేది ఫ్లాట్ ఉంటాయి లాస్ట్ 1.5-2 అవర్స్. ఎందుకంటే అదే టైంలో ఎక్కువ చాలామంది out of the money trade చేస్తుంటారు, మనీ చేసుకోవచ్చు అని చెప్పని. కానీ ఆ టైంలో కదలదు. ఎస్పెషల్లీ ఆప్షన్ బయర్స్ అయితే మ్యాక్సిమం నష్టపోయేది అదే టైం, లాస్ట్ 2 to 3:30 లోపల చాలా నష్టపోతారు. ఎందుకంటే వాళ్ళు హ్యూజ్ క్వాంటిటీ 20 రూపాయలకి 30 రూపాయలకి దొరుకుతుంటుందని ఒక 1000 2000 షేర్లు తీసుకుంటారు. అది కదలదు, వాళ్ళ కళ్ళ ముందే ఎక్స్పైర్ అయిపోతుంది. ఓన్లీ వాళ్ళకి బాధ తప్ప ఇంకేం మిగలదు. ఈ సెన్సెక్స్ ఎక్స్పైర్లోనే ఎక్కువ ఇలా జరుగుతున్నది. ఇది ఒకసారి ఈరోజు జరిగింది కూడా ఆల్మోస్ట్ మార్నింగ్ అంతా కొంచెం కదిలినట్టు ఉండింది, కానీ తర్వాత పైకి వెళ్ళింది. కానీ తర్వాత లాస్ట్ 2 అవర్స్ చూసుకోండి, మీరు చార్ట్ చూసుకోండి, మీకు అర్థమవుతుంది. మూమెంటే లేదు, యాక్చువల్లీ ఫ్లాట్గా ఉంది almost most of the time ఈ సెన్సెక్స్ చార్ట్. అది నేను ఎలా ఉందని మనకు చార్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను, మీరు ఒకసారి చూడండి. ఈరోజు డే హై కానీ మీరు కానీ చూస్తే ఆ డే హై మ్యాక్సిమం మీరు కానీ వాచ్ చేస్తే 26,010. మన చార్ట్స్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా సరే మీరు కానీ టీసీఆర్ చార్ట్ కానీ చూస్తుంటే 26,020 is the level అని మీ అందరికీ తెలుసు. ఆ లెవెల్ వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈరోజు ఆల్మోస్ట్ అక్కడ వరకు వెళ్ళి అలా ఎంత ఫాస్ట్గా కిందకు వచ్చేస్తుంది, నియర్లీ ఒక 120 పాయింట్స్ వరకు కిందకు వచ్చి ఫ్లాట్గా క్లోజ్ అయింది. రేపు మనకి బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి, రిజల్ట్స్ ఉన్నాయి. సో అదొక్కటి మాత్రమే ఎక్కువ ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎలక్షన్స్లో రిజల్ట్స్లో బీజేపీ వస్తే ఏమవుతుంది, లేదంటే ఒకవేళ అగెనెస్ట్ వస్తే ఏమవుతుంది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ట్రై చేస్తున్నాను. మీరు ఫుల్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మార్కెట్ ఏమైంది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం, అసలు ఎంతలో క్లోజ్ అయిందని చెప్పి. ఈరోజు Sensex flat 12 points, Nifty 3 points, BANKNIFTY ఒక 100 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. ఇది ఓన్లీ ఐసిఐసిఐ బ్యాంక్ వల్లే అది ఎక్కువ క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ కొద్దిగా అప్ సైడ్ అనేది ఎందుకంటే only because of ICICI bank వల్లనే అది అప్లోనే ఉంది. ఇప్పుడు మనం ఒకసారి చార్ట్ చూసుకుందాం. మన చార్ట్ చూడండి, NIFTY చార్ట్ చూడండి మీరు. మార్నింగ్ డౌన్కి వచ్చింది, సెకండ్లో వరకు వచ్చింది, అక్కడి నుంచి చూడండి డైరెక్ట్గా బౌన్స్ బ్యాక్ అయ్యి ఓపెన్ హై 1 వరకు వచ్చింది. ఈ సెకండ్లో నుంచి హై 1 వరకు వచ్చిన ఈ టైంలో మీరు మన సబ్స్క్రైబర్స్ అందరూ మ్యాక్సిమం మనీ చేసుకుంటారు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు మ్యాక్సిమం మార్నింగ్లోనే మార్నింగ్ ఆల్మోస్ట్ 9:30, 9:15, 9:20 నుంచి మొదలైతే ఆల్మోస్ట్ 10:30, 11 కల్లా మన సబ్స్క్రైబర్స్ అందరూ మ్యాక్సిమం ప్రాఫిట్లో ఉంటారు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ సిగ్నల్ అక్కడి నుంచి మీకు రావడం అయితే ఏంటి, ఆ లో 2 టచ్ అయిన తర్వాత లో 1కి రావడం, లో 1 నుంచి హై ఓపెన్కి రావడం, ఓపెన్ నుంచి హై 1కి రావడం, ఈ టైప్లో మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. దట్టు మనం NIFTY ATM, Nifty ITM అంటే Nifty at the money in the money చూసే వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంటుంది.
కరెక్ట్గా ఆప్షన్ వచ్చి ఆ సెకండ్ లెవెల్ దగ్గర కూర్చోంది. అక్కడ కొనేయాలి అని చెప్పిన అందరికీ అర్థమైపోతుంది. ఎందుకంటే ఈ స్పాట్ ఆప్షన్ రెండు టాలీ అవుతున్నాయి కాబట్టి ఆ టైంలో ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో NIFTYలో మ్యాక్సిమం మనీ చేసుకుంటారు నేను అనుకుంటున్నాను. NIFTYయే కాదు, మార్నింగ్ సెన్సెక్స్, BANKNIFTY అన్నింటిలో రీజనబుల్గానే చేసుకుని ఉంటాను నేను అనుకుంటున్నాను. ఇది NIFTY చార్ట్. తర్వాత మీకు ఇది BANKNIFTY చార్ట్ ఇక్కడ చూస్తున్నది మీరు. దాని తర్వాత మీకు సెన్సెక్స్ ఈరోజు సెన్సెక్స్ చార్ట్ చూస్తున్నారు చూడండి. సెన్సెక్స్ చార్ట్ అది ఏమైంది చూడండి. లాస్ట్ చెప్పాను కదా మీకు 2 గంటల నుంచి చూడండి ఆల్మోస్ట్ 3:30 వరకు ఇలా స్ట్రైట్ లైన్ లాగా ఉంటే అసలు ఎవరు ట్రేడ్ చేస్తారు, ఎంతమంది నష్టపోయి ఉంటారో మీరు ఇమాజిన్ చేసుకోండి. Especially out of the money trading చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కొత్తగా వచ్చిన వాళ్ళు చాలామంది నష్టపోయేది దీనివల్లే. వాళ్ళు చాలా ఎమోషనల్ మార్కెట్ చాలా కదిలిపోతుంది అనేది 1000, 2000, 3000 షేర్లు కొత్తనే కాదు, ఈవెన్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ కూడా వాళ్ళు అలానే ట్రేడ్ చేస్తున్నారు. ఎందుకంటే హ్యూజ్ క్వాంటిటీ ఇమాజినేషన్తో ట్రేడ్ చేస్తున్నారు. ఎంతో నష్టపోయిన వాళ్ళు చాలామంది నేను చూస్తూనే ఉన్నాను. అసలు అంత స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కన్సిస్టెంట్ మనీ కావాలంటే రోజు ఒక ఫిక్స్డ్ క్వాంటిటీ పెట్టుకొని దానికన్నా ట్రేడ్ చేస్తూ ఉంటే డైలీ మనీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది మన చార్ట్స్ బేస్ చేసుకొని చూస్తూ ఉంటే. తర్వాత మన స్టాక్స్ ఎలా ఉన్నాయని ఒకసారి చెక్ చేసుకుంటే ఈరోజు స్టాక్స్ NIFTY స్టాక్స్ అన్నీ డౌన్ ఉన్నాయి చూడండి. రిలయన్స్ డౌన్ ఉంది, హెచ్డిఎఫ్సి రిలయన్స్ మార్నింగ్ అప్ ఉంది, ఒక 7-8 రూపాయలు అప్ ఉంది. అది యాక్చువల్లీ ఆల్ టైమ్ హైకి వెళ్ళాలి, వెళ్ళకుండా కిందకు వచ్చి కూర్చొని ఉంది. రేపు కానీ రిజల్ట్స్ బాగుంటే అదేమైనా సపోర్ట్ చేస్తుందేమో NIFTYని మనం రేపు చెక్ చేసుకోవచ్చు. రిజల్ట్స్ ఏమాత్రం యావరేజ్ ఉన్నా it may support అనుకుంటున్నాను. ఇది Reliance, Axis bank, HDFC bank ఇవన్నీ సపోర్ట్ చేయలేదు. ఒక్కటే ఒక ఐసిఐసిఐ బ్యాంక్ ఒకటి సపోర్ట్ చేసింది, ఇన్ఫీ సపోర్ట్ చేయలేదు, టీసీఎస్ సపోర్ట్ చేయలేదు. ఓన్లీ ఎస్బీఐ, తర్వాత మారుతి అండ్ ఐసిఐసిఐ బ్యాంక్ ఇవి మాత్రం సపోర్ట్ చేశాయి. సబ్స్క్రైబర్స్ అయితే వితౌట్ ఎనీ చార్ట్స్ ఈ సిగ్నల్స్ చూసి మీరు డైరెక్ట్గా ట్రేడ్ చేసుకోవచ్చు అని మీ విధంగా స్టడీ చేస్తే మీకు అర్థమవుతుంది. ఎంట్రీ, ఎగ్జిట్, స్టాప్ లాస్ అన్నీ ఉంటాయి దీంట్లో. తర్వాత రేపు వాచ్ చేయాల్సిన లెవెల్, రేపు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనకి మన మెయిన్ ఈవెంట్స్ ఉన్నా ఎంత అంటే ఎంత టెన్షన్లో మార్కెట్ ఉన్నా, ఎంత అంటే ఎంత భయంకరమైన వాతావరణం ఉన్నా మనం మెయిన్ నమ్మేది ఓన్లీ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ అని నమ్ముతాం. కాబట్టి మనం మెయిన్ రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ 25786 ఈ లెవెల్ వాచ్ చేయండి. దీని పైన కానీ ఉంటే ఆల్ టైమ్ హై వెళ్ళిపోద్ది. ఇది కానీ బ్రేక్ అయితే 25,515 వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి వాచ్ చేసుకోండి. రేపటి కోసమే చెప్తున్నాను స్పెషల్, ఎందుకంటే రేపు ఈవెంట్ ఉండే డే కాబట్టి. సో అది తప్పకుండా మినిమం మూమెంట్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని రేపు మార్నింగ్ అది కాకుండా ఏంటంటే ఈ మధ్య ఎవ్రీ ఫ్రైడే రోజు మీరు వాచ్ చేయండి. ఫ్రైడే రోజు అప్ అండ్ డౌన్ మూమెంట్ బాగుంటున్నది. అందుకని రేపు ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉంటారో మీరు కానీ ఆల్రెడీ ట్రేడింగ్ చేస్తూ మార్నింగ్ ట్రేడ్ చేసేటట్టుంటే టీసీఆర్ చార్ట్ ఓపెన్ పెట్టుకోండి, NIFTY ATM, NIFTY R, NIFTY ITM ఏదో ఒకటి ఓపెన్ పెట్టుకొని చూడండి. మీరు మ్యాక్సిమం ప్రాఫిట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది రేపు మార్నింగ్ కానీ మీరు కానీ ట్రేడ్ కానీ చేస్తే.
ఇది ఈ లెవెల్ వాచ్ చేసుకునేది మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. అప్ అండ్ డౌన్ అనేది ఏ లెవెల్ వరకు వెళ్తుంది అనేది మీకు క్లియర్ ఐడియా వస్తుంది. ప్లస్ మీకు NIFTY ఏటీఎం అంటే ఏంటంటే ఆప్షన్లో ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్ రాగానే మీరు ఎగ్జిట్ అయిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ట్రేడింగ్ చాలా సింపుల్గా చేసుకుంటూ ఉండొచ్చు. తర్వాత మీరు ఇటువంటి చార్ట్స్ సంబంధించిన ఏ డీటెయిల్స్ కావాలన్నా సరే మాకు ఇండెక్స్ కానీ ఏదైనా సరే మీరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. మీరు కానీ ఒకవేళ మా సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే మీరు తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే మేము మా కన్వీనియంట్ కోసం మేము quarterly payment, half yearly payment, yearly payment అడుగుతూ ఉన్నాం సబ్స్క్రైబర్స్ని. సో మీరు అంటే మాకు మంత్లీ ఎవ్రీ మంత్ రిమైండర్స్ పంపించడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంది. మీరు అర్థం చేసుకొని క్వార్టర్లీ పేమెంట్ కడతారని నేను అనుకుంటున్నాను. క్వార్టర్లీ అంటే 3 మంత్స్ కడతారని నేను అనుకుంటున్నాను. 3 మంత్స్ కట్టగలిగే కెపాసిటీ ఉంటే మీరు 6 మంత్స్ కట్టండి. కొంచెం ఫ్యూచర్స్ ట్రేడ్ చేసేవాళ్ళు లేదా హై లెవెల్ ఆప్షన్ ప్లేయర్స్ ఉన్నారు మా సబ్స్క్రైబర్స్, వాళ్ళు ఇయర్లీ కట్టచ్చు. 20,000 5-6 లక్షలు పెట్టి ట్రేడ్ ఆప్షన్స్ తీసుకునే మా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒక 25,000 20,000 కట్టేదానికి బాధపడిపోతాయంటే చెప్పండి, ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మేము ఎప్పుడు మీకు మా టూల్స్ అసెట్గానే ఉంటాయి, అదైతే ఫర్ షూర్. యూఎస్ మార్కెట్స్ ఒకసారి చెక్ చేసుకుందాం. యూఎస్ మార్కెట్స్ ఇప్పుడు డౌన్ ట్రేడ్ అవుతున్నాయి, 300 పాయింట్స్ డౌన్ ట్రేడ్ అవుతున్నాయి. కానీ యూఎస్ మార్కెట్స్ అప్ ట్రెండ్లో ఉన్నాయి. S&P 500 7034 level touch అయ్యేంత వరకు అది మార్కెట్ అంత ఈజీగా పడదు. కాబట్టి ఈరోజు ఒకవేళ అప్పు ఉంటే మనం మంచిగా అనుకుందాం. ఎందుకంటే రేపు మార్నింగ్ ఫ్యూచర్స్ అవి ఏ 100 200 పాయింట్ డౌన్ ఉంటాయి, అప్ ఉంటాయి. అదొకసారి మనం చెక్ చేసుకోండి. మీరు ఎండ్ ఆఫ్ the డేకి మళ్ళీ వెంటనే ఫ్లాట్కి వస్తాయి. ఇది రోజు జరుగుతూనే ఉంది. ఒక 200 పాయింట్ కిందకి వెళ్తుంది, మళ్ళీ వెంటనే పైకి వస్తుంది, ఇవన్నీ జరిగేది. గోల్డ్ గురించి మనం రెగ్యులర్గా నేను దీపావళి రోజు చెప్పాను మీకు, నవంబర్ డిసెంబర్లో గోల్డ్ రేంజ్ బౌండ్ ఉంటుంది. ఆ రేంజ్ బౌండ్ ఎక్కడి నుంచి అంటే 1,21,356, సిల్వర్ 1,48,878 3, దీనికన్నా ప్లస్ ఆర్ మైనస్ 10,000 రేంజ్లో తిరుగుతూ ఉంటుందని చెప్పాను. మీరు ఇదే చూసుకోండి, ఇదే వాచ్ చేసుకోండి, అకార్డింగ్లీ అలానే ఉంటుంది. మోస్ట్లీ అది పైకి వెళ్తుంది, కిందకి వస్తుంది. 131 is gold level maximum పైకి వెళ్ళేదానికి. అక్కడి నుంచి కిందకి మళ్ళీ 19కి వచ్చే అవకాశం ఉంటుంది. సిల్వర్ కూడా అంతే, ఆల్మోస్ట్ 160కి వెళ్ళాలి. ఈరోజు నిన్న వెళ్ళినట్టు ఉంది అది, అక్కడికి వెళ్ళి మళ్ళీ కిందకి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. సో వరల్డ్ కొంచెం ప్రశాంతంగా ఉంది అంటే ఈ కమోడిటీస్ మీద అంత ఎక్కువ ఎవరు పట్టించుకోరు. ఓన్లీ ఇంటర్డే ట్రేడింగ్ చేస్తున్నట్టు ఫ్యూచర్స్ ట్రేడింగ్ చేస్తుంటారు. సిల్వర్, గోల్డ్ అంత అబ్నార్మల్ మూమెంట్స్ అంటూ పెద్ద ఉండవు దీంట్లో. సో దీంట్లో క్రాష్ ఎక్స్పెక్ట్ చేయకండి, టూ మచ్ ఆఫ్ పైకి కూడా ఎక్స్పెక్ట్ చేయకండి. ఇంకా లాస్ట్ మనం ఎఫ్ఐ డేటా చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ ప్రతి శుక్రవారం రోజు మినిమం కవరింగ్ చేస్తున్నారు వాళ్ళు. సో వాళ్ళ దగ్గర 1,84,000 కాంట్రాక్ట్స్ సెల్ సైడ్ ఉన్నది. ఈరోజు కూడా ఒక 4,000 కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు వాళ్ళు ఈరోజు. తర్వాత బై సైడ్ వాళ్ళు ఒక 1000 కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు. సో ఫ్యూచర్ సైడ్ కూడా వీళ్ళు ఒక 90,000 కాంట్రాక్ట్స్ మీరు బై సైడ్ యాడ్ చేశారు. అట్నే 1,33,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల్ సైడ్ కూడా యాడ్ చేస్తున్నారు. కాబట్టి సో రేపు తప్పకుండా కవరింగ్ జరిగే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అది ఎలా జరుగుతుంది అనేది దీన్ని రేపు మార్నింగ్ మీరు చూడండి. ఆప్షన్ సైడ్ కవరింగ్ జరుగుతుంది, ప్లస్ ఫ్యూచర్ సైడ్ కూడా కవరింగ్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా రీటైలర్స్ అంటే వాళ్ళు ఎప్పుడు బై సైడ్ చాలా ఎక్కువ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు అంటే రీటైలర్స్ అంటే మామూలు ట్రేడర్స్, వాళ్ళు 1,83 lakh contracts వాళ్ళు 1,83,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు బై సైడ్ ఉన్నారు. సెల్ సైడ్ ఒక 80,000 కాంట్రాక్ట్స్ వరకు సెల్ సైడ్ ఉన్నారు. సో ఆప్షన్ కూడా వాళ్ళు ఎప్పుడు కాల్ సైడ్ ఎక్కువ ఉంటారు. మోస్ట్ ఆఫ్ the clients అందరూ కాల్ సైడ్ ఎక్కువ ఉంటారు, బై సైడ్ ఎక్కువ ఉంటారు, సెల్ సైడ్ తక్కువ ఉంటారు. కాబట్టి రేపు రెండు పక్కల కవరింగ్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. మార్కెట్ రేపు రిజల్ట్స్ని బట్టి వాలటిలిటీ ఉంటుందా లేదంటే వన్ సైడ్ డైరెక్షన్ ఉంటుందా అనేది చెక్ చేసుకోండి. మార్నింగ్ రిజల్ట్స్ ఏ మాత్రం ఉన్నా SHORT COVERING జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఆల్ టైమ్ హైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. So subscribe to us if are happy with us. మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. It will be very very helpful to you. Thank you.